ఘాటెక్కిన ఉల్లిపాయల ధరలతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు కుంచె అంజిబాబు విమర్శించారు. గొల్లప్రోలు తహసీల్దారుకు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ధర్నా నిర్వహించారు. ఏఐఎఫ్డిఈ ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు కుంచె అంజిబాబు మాట్లాడుతూ రోజు రోజుకు ఉల్లిపాయ ధరలు ఆకాశాన్ని అంటుతున్నా ప్రభుత్వం ఉల్లి వ్యాపారులకు అండగా ఉంటుందన్న అనుమానం కలుగుతుందని విమర్శించారు. అలాగే కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకినా పట్టించుకోవడం లేదని విమర్శించారు.
అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా నాయకులు నారాయణమూర్తి నేను. ఈరోజు సామాన్యులు, పేదలు బ్రతకడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కూరగాయల రేట్లు, ఉల్లిపాయల రేట్లు పెంచేసి ప్రభుత్వం వీళ్ళకి అక్రమ వ్యాపారులకు అండదండలుగా నిలుస్తుంది.
నిత్యావసర వస్తువుల్లో భాగంగా ఉల్లిపాయ కూడా ఉంది. అలాంటి ఉల్లిపాయ ఈరోజు ఆకాశాన్ని అయితే మాత్రం అంటేసింది. సుమారు అరవై నుంచి డెబ్బై రూపాయలు కేజీ ఉండే పరిస్థితి అయితే కనపడుతుంది. సామాన్య మానవుడు ఉల్లిపాయ కొనుక్కునే అధికారులు అయితే స్పందించి ఇమీడియట్గా దాచిన గొడవ గొడవంలో దాచిన ఉల్లిపాయలన్నీ కూడా బయటికి తెచ్చి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనట్టయితే దశల వారీ ఉద్యమాలకైతే మాత్రం శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.